Hi everyone, welcome back to our channel. మీకైతే ఈ వీడియోలో మంచి స్పైసీ చికెన్ ఫ్రై చూపిస్తున్నానండి. అసలు దీంట్లోకి ఇంకా ఓన్లీ ప్లెయిన్ వైట్ రైస్ సరిపోతుంది. అండ్ this చికెన్ ఫ్రై కంపల్సరీగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుంది. మంచిగా ఉడికిపోయి మరీ మాడు స్మెల్ రాకుండా ఈ చికెన్ ఫ్రై అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇంకెందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఆలస్యం చేయడం ఎందుకు. సో ఫస్ట్ అయితే మీరు ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఒక four to five tablespoon oil వేసేసుకొని, ఇది హాఫ్ కేజీ చికెన్ అనమాట. సో రా చికెన్ని మనం కంప్లీట్గా మంచిగా కడుక్కొని ఆ ఆయిల్లో ఈ చికెన్ అయితే వేసేయండి. ఫస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు చికెన్ అయితే మీడియం ఫ్లేమ్ పైన ఈ విధంగా వేయించండి. అంటే మరీ రెడ్డిష్ అవ్వాలని కాదు, కొంచెం ఈ విధంగా వైట్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం మనకి నీసు వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్ పోయేంత వరకు ఈ విధంగా మంచిగా వేయించండి పీసెస్ని ఆ ఆయిల్లో. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టినా సరిపోతుందండి. సో ఇప్పుడు దీంట్లోకి టూ ఆనియన్స్ కట్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. లేదంటే ఒక పెద్ద ఆనియన్ అయినా పర్లేదు, చిన్న కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ చికెన్లోకి ఈ విధంగా వేసుకోండి. అండ్ అలాగే గిన్నెకి అడుగు అంటకూడదండి, అలా మీరు అంటే కలుపుతూనే ఉండాలి, అలానే చికెన్ ముక్కలు కూడా విరిగిపోకూడదు. సో దీంట్లోకి మనము ఒక ఒక చెక్క అండ్ అలాగే ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు కొంచెం కచ్చపచ్చగా దంచుకొని రోట్లో కానీ కచ్చపచ్చగా ఈ విధంగా దంచుకొని దాంట్లో వేసేసుకోండి. సో మనకి ఆ నీసు వాసన అనేది ఉండదు అండ్ ఈ మసాలా ఫ్లేవర్ కూడా వస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా మనం చికెన్ అయితే వేసేసుకొని కొంచెం రెడ్ కలర్కి వస్తుంది అని అనుకునేటప్పుడు ఇప్పుడైతే ఈ చికెన్లోకి కొంచెం సాల్ట్ వేయండి. అంటే one and half to two tablespoon దాకా సాల్ట్ పడుతుంది. సో సాల్ట్ కూడా దీంట్లో వేసేసుకోండి. మీరు ఎగ్జాక్ట్గా ఎంత మీ మీ రుచికి తగినంత, కొంచెం కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, చప్పగా తింటారు, సో రుచికి తగినంత వేసుకోండి. సో మాకైతే ఆల్మోస్ట్ ఇది హాఫ్ కేజీ చికెన్ కాబట్టి వన్ టేబుల్ స్పూన్ దాకా పట్టొచ్చు. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. సో అంటే మనకి పీసెస్ అనేది అడుగంటొద్దు చెప్పాను కదా. సో అలా అలా అని ఇది నాన్ స్టిక్లో కూడా చేసుకోవద్దండి ఈ ఫ్రై. ఇలాంటి ముక్కుడులో కానీ ఇంకా వేరే ఉంటాయి కదా స్టీల్ ముక్కుడులో అయినా చేసుకోవాలి. సో దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోండి. సో ఈ చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి.
దీన్ని మనం కొంచెం సేపు మగ్గ పెట్టుకోవాలి. చికెన్ కొంచెం బాయిల్ అవ్వాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్ పైన ఆర్ కొంచెం మీడియం కంటే కొంచెం తక్కువ ఫ్లేమ్ పైన అడుగంటకుండా మూత పెట్టుకొని ఈ విధంగా ఉంచుకోండి. అండ్ అలాగే తర్వాత మూత తీసుకొని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. లేదంటే ఇప్పుడు ఇలాంటి బౌల్స్కి చికెన్ మాడిపోతుంది. సో అందుకే ఊరికే కలుపుతూ ఉండాలి. అండ్ అలాగని పీసెస్ మరీ ముక్కలు ముక్కలు అవ్వకూడదు పీసెస్, కొంచెం చూసుకొని మంచిగా కలుపుకోండి చుట్టుపక్కల. నాన్ స్టిక్కి అంత టేస్ట్ ఉండదు ఇలాంటి వాటికి, కానీ మీరు స్టీల్వి ఉంటాయి కదా అండి, అలాంటివైనా యూస్ చేయొచ్చు. దీంట్లోకే మనము ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేసేసి గరం మసాలా అండ్ మధ్యలో అల్లం పేస్ట్ కూడా వేసాను, మీకు వీడియోలో కనిపించలేదు. అండ్ దీంట్లోకి ఒక ఫోర్ పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోండి. గరం మసాలా, కారం అండ్ అలాగే పచ్చిమిర్చి నిలువుగా పొడుగ్గా ఈ విధంగా చీల్చుకొని అండ్ అలాగే కొంచెం కరివేపాకు ఈ విధంగా వేసేసి మంచిగా కలుపుకోండి. పసుపు వేసినప్పుడే నేను అల్లం పేస్ట్ వేసాను, మేబీ వీడియోలో కనిపించలేదు మీకు. సో అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. సో ఈ విధంగా మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగే మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండి లాస్ట్లో ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మంచిగా మనకి కొత్తిమీర కూడా ఫ్రైలో కలిసిపోవాలి, అప్పుడు ఆ ఫ్లేవర్స్ అసలు చాలా బాగుంటాయండి. నాకైతే చికెన్ ఫ్రై చాలా నచ్చింది. ఇలా ట్రై చేయడం నేను కూడా ఫస్ట్ టైమే. వేరే వేరే రకాలుగా చేసుకున్నాము, బట్ ఈ చికెన్ ఫ్రై అయితే సూపర్ టేస్ట్ వచ్చిందండి. సో కొత్తిమీర వేసాక కూడా ఇంకొక టెన్ మినిట్స్ మనం ఈ విధంగా ఉడికించుకుంటే చూడండి ఎంత బాగా ఉందో చూడ్డానికైనా, ఈవెన్ రైస్లో కూడా సూపర్ టేస్ట్ ఉందండి. ఇంకా కొంచెం మసాలా కావాలంటే కొంచెం లాస్ట్లో గరం మసాలా వేసేసుకోండి. ఈ విధంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది ఈ చికెన్ అయితే. అంటే అసలు చూస్తేనే చూడండి నోరు ఊరుతుంది కదా. అండ్ పీస్ కూడా అండి చాలా బాగా ఉడికిపోయింది పీస్ కూడా. సో నేను గట్టిగా ఉంటుందేమో పీస్ అనుకున్నాను, లేదండి, చాలా మంచిగా ఉడికిపోయింది. చాలా సింపుల్ ఇది. ఈవెన్ బ్యాచిలర్స్, బిగినర్స్కి కూడా ఈ రెసిపీ అనేది బాగా యూజ్ అవుతుందండి.